పాలకుర్తి ప్రజలకు పాలకుర్తి ప్రెస్ క్లబ్ నుండి కార్యదర్శిగా చెరిపోయి అశోక్ మాట్లాడుతూ పాలకుర్తి మండలంలో ప్రెస్ క్లబ్ రద్దు కాబడినది అని చాలా అపోహలు వస్తున్నాయి పాలకుర్తి మండలంలో రిజిస్ట్రేషన్తో నడుస్తున్నటువంటి ప్రెస్ క్లబ్ మాత్రము ఒకటే పాలకుర్తి ప్రెస్ క్లబ్ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది అది చాలా చక్కగా ప్రజల సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు రాస్తున్నటువంటి ఒక ప్రెస్ క్లబ్ కొనసాగుతూనే ఉంటుంది రిజిస్ట్రేషన్ లేని ప్రెస్ క్లబ్లు ఎన్నో ఉన్నాయి అవి రద్దు కావడని అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు విచ్ఛిన్నమై మాకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ యొక్క అపోహలకు పోయి ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించేటువంటి కొన్ని వ్యక్తులు ఉన్నారు సో వాళ్ళని నమ్మవద్దని పాలకుతు ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ కొనసాగుతూనే ప్రజల మనసులను తెలుసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశలో ఎప్పుడు పయనిస్తూనే ఉందని తెలియస్తున్నాము పాలకుతి ప్రెస్ క్లబ్ కార్యదర్శి చెరిపేళ్ళ షో